ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జూలై 1వ తారీఖున పెన్షన్ కార్యక్రమం జరిగింది. ఈ నేపథ్యంలో నేను ఒక వీడియో పెన్షన్ ఎలా జరిగింది, ఎలా జరగలేదు అనే దాని మీద ఒక వీడియో చేసినప్పుడు ఆ వీడియో కింద కామెంట్స్ కొంతమంది తమ అభిప్రాయాలు చెప్పడం జరిగింది. వారి కామెంట్స్లో ఉన్నటువంటి విషయాలు ఏమిటి అంటే, వాలంటీర్ వ్యవస్థ లేకపోయినా పెన్షన్ కార్యక్రమం చాలా చక్కగా జరిగింది, అద్భుతంగా జరిగింది, 100% జరిగింది అని కామెంట్లో తెలియజేస్తూ ఉన్నారు. వారు చెప్పే కామెంట్లలో విషయం ఏమిటి అంటే, వాలంటీర్ వ్యవస్థ అవసరం లేదు, వాలంటీర్ వ్యవస్థ లేకపోయినా పెన్షన్ కార్యక్రమం జరుగుతుంది కాబట్టి ఇక సచివాలయ ఉద్యోగస్తులతోనే పెన్షన్ కార్యక్రమం కంటిన్యూ చేయాలని కొంతమంది అభిప్రాయాలు వెల్లడి చేశారు. మరికొంతమంది వాలంటీర్ వ్యవస్థను రద్దు చేసి గ్రామాలలో పరిశుద్ధ్య కార్మికులకు ఇంకా ఎక్కువగా ఉద్యోగాలు కల్పించాలి అని కొంతమంది కామెంట్ చేయడం జరిగింది. మరికొంతమంది వాలంటీర్ వ్యవస్థను తొలగించి సచివాలయ ఉద్యోగస్తులను ఇంకా మరింతగా పెంచి పెన్షన్ కార్యక్రమం ఒకే రోజులో ఫినిష్ చేసేలా చర్యలు తీసుకోవాలని మరికొంతమంది కామెంట్ చేయడం జరిగింది. మరికొంతమంది వాలంటీర్ వ్యవస్థను తీసివేసి ఉద్యోగస్తులను పెంచాలి, అనగా డిఎస్సి పోస్టులను ఇలాంటివి నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని మరికొంతమంది కామెంట్ చేయడం జరిగింది. వీరందరికీ నేను అడిగే ప్రశ్న ఏమిటి అని అంటే, ఇప్పుడు కూటమి ప్రభుత్వం రాష్ట్రాన్ని పాలిస్తుంది కాబట్టి నేను ప్రభుత్వానికి సపోర్ట్గా ఉంటాను. అయితే ఒకటి, ప్రజలకు మంచి చేయడంలో సపోర్ట్ చేస్తాను. ప్రజలకు ఇచ్చిన హామీలను పగడ్బందీగా నిస్వార్థంగా చేయాలని నేను ఆశిస్తూ ఉన్నాను. రాష్ట్ర ప్రజలు కూడా కోరుతున్నారు.
ఇక వాలంటీర్ విషయానికి వస్తే, వాలంటీర్ వ్యవస్థ అవసరం లేనప్పుడు వాలంటీర్ వ్యవస్థను రద్దు చేయాలి అని కోరుకునే వాళ్ళు ఒక మాట చెప్పండి. ఎన్నికలకు ముందుగా చంద్రబాబు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, కూటమిలో ఉన్న వారందరూ కానీ, నేతలు కానీ ప్రచారంలో ఏమి చెప్పారు? వాలంటీర్ వ్యవస్థను మేము కొనసాగిస్తాము, అవసరమైతే వాలంటీర్ వ్యవస్థను పర్మనెంట్ చేస్తాము అని ప్రచారం చేసి వాలంటీర్లను మభ్యపెట్టి వారి ఓట్లను దండుకున్నారు. వారి ఓట్లను మీరు ఆకర్షించుకున్నారు. వారు అదే నిజం అనుకొని చంద్రబాబు మాటలను నమ్మి చంద్రబాబును సీఎంగా గెలిపించుకొని అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం వాలంటీర్ వ్యవస్థ వద్దు అని కొంతమంది అనడం ఏంటి? వాలంటీర్ వ్యవస్థ అవసరం లేనప్పుడు ముందుగా ఎన్నికల్లో ప్రమాణం ఎందుకు చేయాలి? వీటికి నా ప్రశ్నకు జవాబు రావాలి. వాలంటీర్ వ్యవస్థ అవసరం లేనప్పుడు ఎన్నికల్లో ప్రమాణం చేయాలి. ఒకవేళ వద్దనుకున్నప్పుడు ఇప్పుడు మీరు అనే కామెంట్ల ప్రకారంగా మరి అబద్ధాలు చెప్పి ఓట్లు అడిగాడని చెప్పాల్సి వస్తుంది కదా. చంద్రబాబు గారు మోసం చేశాడు అని చెప్పాల్సి వస్తుంది కదా. మోసం చేసి సీఎం అయ్యాడు అని చెప్పాల్సి వస్తుంది కదా. దీనికి మీరేమంటారు? కామెంట్ చేస్తే మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నాను. సో ఒక మాట ఇస్తున్నామంటే ఆ మాట మీద మనము నిలకడగా ఉండాలి, స్థిరంగా ఉండాలి. అప్పుడే ప్రజలు మెచ్చుకుంటారు. పాలనను చూసి కూడా మరొకసారి ఆ నాయకుడిని గెలిపించుకోవడానికి తాపత్రయపడతారు. అంతేకాని మనసుకు ఏది వచ్చినట్టు అది వాలంటీర్ల మీద నోరు పారేసుకోవడము మంచిది కాదు. మరొక విషయం, సచివాలయం వ్యవస్థ తెచ్చింది కూడా జగనన్ననే, అవునా కదా? వాలంటీర్ వ్యవస్థ రద్దు చేసినప్పుడు సచివాలయం వ్యవస్థ కూడా రద్దు చేయాల్సిందే కదా. వీటి నా ప్రశ్నకు సమాధానం చెప్పాల్సిందిగా కామెంట్లకు నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.